ఇక్కడుండే ప్రతి జోడి టైటిల్ కోసం పోరాట పడుతుంటే వాళ్ళ టీమ్ లీడర్స్ మాత్రం దేనికోసం ఆరాట పడుతున్నట్టు నాకు అనిపిస్తోంది. వాళ్ళు ఆ ఆరాటం మానుకుని టైటిల్ కోసం పోరాటం చేయాలని నేను కోరుకుంటున్నాను. అందుకే వారు ఇరువురిని ఇక్కడ విచ్చేయవలసిందిగా కోరుకుంటున్నాను. So let's welcome Sudheer and Rashmi.
Get ready for the show.
ఆవిడేది?
నేను వస్తా, ఆవిడ రానంటుంది భయ్యా.
రానంటుందా? ఏ
ఏమైందిరా?
బాధగా ఉంది.
నాకు లేని బాధ నీకెందుకురా?
నీ బాధ నా బాధ కాదా?
రాయే.
అబ్బబ్బబ్బా, రాను రాను నాను రాను కుదరదయ్యో, కాదు కాదు ఏలు కాదు ఒగ్గేవయ్యో.
రాను రానంటూనే సిన్నదో సిన్నదో, రాములోరి గుడికొచ్చే సిన్నదో సిన్నదే. రాను రానంటూనే సిన్నదో సిన్నదో, రాములోరి గుడికొచ్చే సిన్నదో సిన్నదే.
సిగ్గులేదా సుధీర్, నన్ను ఫాలో చేస్తున్నావు?
సిగ్గు లేదు కాబట్టి నేను వెనకాల పడతాం, ఉంటే అమ్మాయి వెనకాల పడేవాడు.
అంటే ఈయన అమ్మాయి కాదా? అదే ఈవిడ అమ్మాయి కాదా?
ఏదో అమ్మాయితో ఒకసారి సిగ్గుపడమను.
రష్మి, బస్తీ కా సవాల్, తొడాకా తొడాకా సవాల్, నువ్వు సిగ్గుపడాల్సిందే.
ఓకే
అమ్మా, మేము సిగ్గుపడేలా కాదమ్మా, నువ్వు సిగ్గుపడుతున్నట్టు ప్రపంచానికి తెలియాలి.
నేను సిగ్గుపడాలంటే అడిగేవాడు అందగాడు ఉండాలి.
భయ్యా ఇట్రా నా గురించి. ఏ సిగ్గుపడు. ఏంటి భయ్యా వస్తుంది?
నేను ఆల్రెడీ ఊసా.
అంటే నేను అందంగా ఉండనా?
ఆఫ్రికాలో పుట్టి ఆంధ్రాలో వదిలేసినట్టు ఉంటాం మనం. మనం అందం గురించి మాట్లాడుకోవడం ఎందుకు భయ్యా? అయినా రష్మి లంగావనిలో ఎంత బాగున్నా తెలుసా?
హలో, మీరు చెప్పాల్సింది కాదు, చెప్పాల్సింది ఆయన.
అయినా రష్మి, నాకు ఒకటి తెలియక అడుగుతాను, ఆకులో ఇన్ని ఐటెంలు ఉండగా నీకు ఆ ఐటమ్ ఎందుకు నచ్చింది?
ఆకుల్లో ఎన్ని ఐటమ్స్ ఉన్నా స్వీట్ డిష్ అంటే స్వీట్ డిషే.
రష్మి చెప్పాలనుంది కానీ మనసు నుంచి మాట బయటికి రావట్లేదు.
మాస్టర్
అందమైన మనసులో ఇంత అలజడెందుకో, ఎందుకో ఎందుకో ఎందుకో.
మాకెందుకే ఈ పాటలు అవన్నీ?
ఎందుకు వాళ్ళకే తెలియనప్పుడు మాకెందుకు చెప్తారు ఎందుకు ఎందుకు అని చెప్పని?
వెళ్ళవయ్యా వెళ్ళు.
హలో, ఏంటి ఏదో ట్రాఫిక్ కానిస్టేబుల్ అప్పుడు ఎలవయ్యా ఎల్లు ఎల్లు అటు ఇటు వెళ్ళు అంటే.
అది అనాలంటే ఒక అర్హత ఉండాలి, ఒక అందం ఉండాలి, అందానికి అందం ఉండాలి, అందానికి అందానికి అందం ఉండాలి.
ఆవిడెవరు?
అదిగో మేడం, ఒక్కసారి మీరు అనండి మేడం నన్ను వెళ్ళవయ్యా వెళ్ళు అని.
వెళ్ళవయ్యా వెళ్ళు వెళ్ళు.
అబ్బా వెళ్ళాలనిపించట్లేదు చెప్తుంటే. మేడం ఇలాగే ఢీ జోడిలోని ఎయ్యి ఎయ్యి అంటారు కదా, అది కూడా ఒకసారి అనండి.
అది పర్ఫార్మెన్స్ బాగా చేయండి అప్పుడు అంట.
అదే ఒక్కసారి నా కోసం అనండి మేడం అన్న, నా కోసం.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని, హృదయమా తెలుపనా నీ కోసమే నేనని, కనుపాపలు రూపమే నీవని, కనిపించని భావమే ప్రేమని. ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని, ప్రియతమా తెలుసునా.
సుధీర్ ఆ ఒరిజినల్ నితినే కరెక్ట్.
మేడం,
దానికి మీరంత ఫీల్ చేయడం అవసరం లేదు.
ఓ ఎంత పైకి లేసినా ఫీల్ కనపడలేదు మేడం.
కానీ నువ్వు ఫీల్ చేయట్లేదు, పైకి వెళ్ళి కాళ్ళు లేపుతున్నావు, చాపుతున్నావు, ఇలా అంటున్నావు, ఎక్సర్సైజ్ చేస్తున్నావు.
అంటే ఇక్కడ దాకా లేపుతా అన్నారు మాస్టర్, తీసుకెళ్ళి ఆ పైకి లేపారు. అమ్మ కింద చూస్తుంటే నాకు కనపడుతుంది, అద్దంలో నాకు నేనే కనపడుతున్నా, కాళ్ళు ఇంకేయో కనపడుతున్నాయి మాట. అయిపోయింది ఎక్కడి నుంచి పడితే అని చెప్పాను. వెళ్ళు పాట ఏరు.
అయినా ఆవిడేంటి అంత మాట అనేసింది భయ్యా?
అదే భయ చాలా బాధగా ఉంది.
ప్రేమ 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 నీకు ఇది న్యాయమా? ప్రేమ ప్రేమ
మించడం నేరమా. నువ్వేంటి భయ్ ఎంతో ఓదారుస్తున్నావు, ఇంతకీ నువ్వెవరు?
నేనా డైరెక్టర్ తేజ.
అమ్మో కొడతా ఉంటా, జాగ్రత్తగా ఉండాలి.